అస్సలాము అలైకుం. ఇవాళ నేను Ramzan special Hyderabadi lukhmi recipe చేస్తున్నానండి. ఇవి అస్సలు విరగకుండా ఇలా సూపర్ క్రిస్పీగా ఎలా రావాలో మీకు చూపిస్తాను. చూడండి, నూనెలో వేసినా కూడా ఇవి అస్సలు విరగకుండా ఎంత బాగా వచ్చాయో. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. చాలా టేస్టీ రెసిపీ. పిల్లలు ఈవినింగ్ టైమ్స్ స్కూల్ నుంచి వస్తూనే వాళ్ళకు రెడీగా ఇవి చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. వాళ్ళకు నోటికి రుచిగా కారం కారంగా వద్దనకుండా తింటారండి. రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు కూడా మనము రెడీగా చేసి పెట్టేసుకొని వీటిని వేయించి వాళ్ళకి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేశారని వండర్ అవుతారనమాట, అంత బాగుంటాయి ఇవి. చూడండి, వీటి శబ్దంతోనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో ఇవి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. సూపర్ టేస్టీ రెసిపీ అండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా డ్రైగా వస్తాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది. రండి, ఇప్పుడు ఒకదాన్ని నేను తుంచి చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే ఇంత క్రిస్పీగా వస్తాయి. లోపల స్టఫింగ్ చాలా ఎక్కువగా పెట్టానండి నేను. మామూలుగా మార్కెట్లో అయితే ఇంత స్టఫింగ్ పెట్టరు వాళ్ళు. ఇలా స్టఫింగ్ పెట్టి అమ్మారంటే ఒక్కొక్క సమోసా హండ్రెడ్ రూపీస్ అవుతుందండి ఒక్కొక్క లుఖ్మీ. అదే మటన్ కీమా ప్యాకెట్. మామూలుగా అయితే వాళ్ళు ఇంత మాత్రమే పెడతారండి, ఒక పావు భాగం మాత్రమే పెడతారు. నేను మీకు తిని చూపిస్తాను. సూపర్ టేస్టీగా ఉందండి, చాలా క్రిస్పీగా ఉంది, నోరు కాలిపోతుంది. చల్లగా అయిన తర్వాత తినండి. హాఫ్ కిలో కీమాతో మనకు థర్టీ ప్యాకెట్స్ ఆఫ్ లుఖ్మీ తయారవుతుందండి. కీమా ప్యాకెట్స్ మనం కనుక బయట కొన్నామంటే త్రీ థౌజండ్స్ అవుతుంది ఇది. ఇంత టేస్టీగా కూడా చేయరు అసలు. వీటిని తయారు చేసి సైడ్ బిజినెస్ లాగా అమ్మితే కనుక చాలా డబ్బులు సంపాదించవచ్చండి. ఇది మంచి గుడ్ ఐడియా, కావాలంటే ఎవరైనా ట్రై చేయండి. రండి, ఇప్పుడు మనము ఈ సూపర్ టేస్టీ రంజాన్ స్పెషల్ హైదరాబాదీ లుఖ్మీని తయారు చేయడం ఎలాగో మీకు చూపించేస్తాను. మటన్ కీమా చేయడానికి ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి ఒక బాయిల్లో. ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలా వేసుకొని వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు వేగగానే ఇందులోనికి ఒక కప్పు క్యాబేజ్ తురుము వేస్తున్నాను. ఒక అరకప్పు టమాటా పండు, ఒక పెద్ద టొమాటోని కోసి వేసానండి. రెండు పచ్చిమిర్చి. ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత మూయకుండా వీటిని బాగా సాట్ చేసుకున్నానండి, బాగా వేయించుకున్నాను మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడేమో ఇది మటన్ కీమా. దీన్ని ఒక ఎనిమిది విజిల్ల వరకు నేను ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి వేసేస్తున్నాను ఇది కూడా. ఇప్పుడు ఇందులోనికి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఆరిగానో, అర టీ స్పూన్ పెప్పర్ పౌడర్, అర టీ స్పూన్ ఏమో చాట్ మసాలా, అర టీ స్పూన్ ఏమో జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఎర్రకారం వేస్తున్నానండి. ఇవన్నీ ఇందులోనికి వేసేసేయాలి. ఇప్పుడు అన్నింటినీ బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి వదిలేసేయండి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు. ఇందాక మనం చేసుకున్నటువంటి కీమాలోనికి ఒక కప్పు ఆనియన్స్ వేస్తున్నానండి సన్నగా తరిగి. తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక కప్పు కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత ఉప్పు సరి చూసుకోండి. నేను కీమా ఉడికేటప్పుడే ఉప్పు వేసానండి, అందుకని ఉప్పు వేయలేదు. ఇప్పుడు సరిచూసి వేసుకోండి. ఇందులోనికి ఒక అర టీ స్పూను చెక్క లవంగం పొడి అండి, ఉట్టి చెక్క లవంగం మాత్రమే వేస్తున్నాను. అన్నింటినీ బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇందులోనికి పచ్చి ఉల్లిగడ్డలు, పచ్చి కొత్తిమీరని మాత్రమే వేసామన్నమాట. ఉల్లిగడ్డలను మనము కీమా వే వేయించేటప్పుడే వేసామంటే అవి మెత్తగా అయిపోయి తీపిదనం వచ్చేస్తుంది అనమాట. అప్పుడు టేస్టీగా ఉండవు సమోసాలు. ఇలా వేస్తే క్రిస్పీగా వస్తాయి, అక్కడక్కడ ఆనియన్స్ క్రంచీగా వస్తూ టేస్టీగా కనిపిస్తాయి అనమాట, నోటికి రుచిగా ఉంటాయి. ఇలాగే వేసుకోండి. ఒక బౌల్లోనికి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను ఇందులోనికి. ఇందులోనికి ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఉట్టి పిండిని బాగా కలుపుకోవాలి, నూనె అంతా పిండికి పట్టినట్లుగా. ఇలా పిండికి నూనె అంతా పట్టినట్లుగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనము బాగా గట్టిగా కలుపుకోవాలి, లూజ్గా కలపద్దండి. ఎందుకంటే కీమా సమోసాలు గట్టి పిండితోనే బాగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. లేకపోతే మెత్తగా పూరీలాగా పొంగిపోతాయి అన్నమాట. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి పిండిని బాగా పిసుక్కోవాలి. ఇలా పిండిని కలిపిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇందాక కలిపి పెట్టుకున్నటువంటి చపాతీ పిండిని నేను రెండు ముద్దలుగా డివైడ్ చేశానన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఒట్టి పిండి వేసుకొని దీన్ని పెద్ద చపాతీలాగా తిక్కుకోవాలి మనము. చూడండి, ఇలా నేను చాలా పెద్ద సైజులో చపాతీని తిక్కుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఇలా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటినీ పొడవుగా తిప్పుకున్న తర్వాత, కట్ చేసుకున్న తర్వాత ఈ కింది భాగాన్ని పైకి తెచ్చుకోవాలన్నమాట ఇలా. ఎందుకంటే పై భాగము తడారిపోయి ఉంటుంది, కింది భాగాన్ని పైకి తెచ్చుకోవాలి. అడ్డంగా వేయాలి. ఒకదాన్నేమో దీనిపై నుంచి ఇలా క్రాస్గా వేయాలన్నమాట. ఇలా క్రాస్గా వచ్చినట్లు ఇలా వేసుకోవాలి. రెండు రెండు భాగాలను తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడేమో ఒక టేబుల్ స్పూన్ కీమాను మధ్యలోనికి వేసాను నేను, సెంటర్లో. ఈ ఎడ్జెస్ను కట్ చేసి పక్కకు తీసేసాను ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మైదా పిండిలోనికి నేను నీళ్లు వేసి కలుపుకున్నాను. నూనె వేస్తే సరిగా అతుక్కోదనమాట, అందుకని నీళ్లు వేసాను. నీళ్లు వేసి దీని మీదకి బాగా పుయ్యాలన్నమాట, విచ్చుకోకుండా అతుక్కుంటాయి అప్పుడు అవి. ఫోర్ సైడ్స్ పచ్చిపిండి పూసాను. ఇప్పుడేమో ఈ ఎడ్జ్ను ఇలా టైట్గా ఇలా ఈ పక్కకు వచ్చినట్లు చేయాలి. తర్వాత దీన్ని ఈ పక్కకు చేయాలి. తర్వాత దీన్ని దీనిపైకి వేయాలి. తర్వాత దీన్నేమో దీనిపైకి వేయాలి. ఇలా ఫోర్ సైడ్స్ నుంచి సీల్ చేసేసేయాలి దీన్ని. ఇప్పుడేమో ఈ ఎడ్జెస్ అన్నిటిని కొద్దిగా ఇలా ప్యాక్ చేసేసుకోవాలి. బయట నుంచి స్టఫింగ్ బయటికి రాకుండా బాగా ప్యాక్ చేయాలన్నమాట.
అంతేనండి, ఇలా కీమా ప్యాకెట్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ చేసి నేను ఆరబెట్టుకున్నానండి ఫ్యాన్ కింద. ఇప్పటికి ఒక ఫోర్టీన్ చేశాను, ఇంకా చాలా కీమా మిగిలింది, ఇంకొక సిక్స్టీన్ వరకు అవుతాయి. టోటల్గా మనకు ఒక థర్టీ పీసెస్ అవుతాయి అన్నమాట అన్నీ. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మనము వీటిని డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకు లేకుంటే రిలేటివ్స్ వచ్చినప్పుడు స్నాక్స్ లాగా చేసి ఈవినింగ్ టైమ్స్ లేదా morning times lunch box recipe లాగా కూడా యూస్ చేయవచ్చు. ఇలా చేసి కూడా ప్రిజర్వ్ చేసి పెట్టేసుకోవచ్చండి. వన్ వీక్ వరకు ఇది చెడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మన hyderabadi lukhmi లేదా మటన్ కీమా ప్యాకెట్స్ ఆరిపోయాయండి బాగా. ఇలా ఆరిపోవాలి. మన నూనె కూడా బాగా కాగిపోయింది. ఇప్పుడు నూనెను నేను సిమ్లోనికి మార్చేసి వీటిని వేస్తున్నాను. సిమ్లో పెట్టే కాల్చాలండి వీటిని, లేకపోతే సరిగా రావు, క్రిస్పీగా రావు అనమాట. మూడు నుంచి నాలుగు వరకు మాత్రమే వేసుకోండి ఒక్కొక్కసారికి. చూడండి, ఇలా సగం కాలగానే నేను పక్కకు తీసేసాను. తీసి ఇంకొక వాయి కూడా సగం కాల్చుకోవాలి. ఒక నిమిషం వరకు మనము వీటిని తిప్పకూడదు, లేకుంటే విచ్చుకుంటాయి అన్నమాట. కీమా బయటకు వచ్చేస్తుంది స్టఫింగ్. నిదానంగా ఒక నిమిషం తర్వాత తిప్పాలి. ఇవి బాగా గట్టి పడిన తర్వాత మాత్రమే తిప్పాలి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. చూడండి, ఇవి సగం వేగిపోయాయి. ఇప్పుడు సగం వేగిన తర్వాత ఇందాక వేయించుకున్నటువంటి ఫోర్ ప్యాకెట్స్ కూడా ఇందులోనికి వేసేస్తున్నాను. Total seven packets half half వేగిన తర్వాత వేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడైతే ఒకదానికొకటి అవి అతుక్కోకుండా బాగా వేగుతాయి. ఇవన్నీ బాగా గట్టిపడిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి బాగా క్రిస్పీగా మారేంత వరకు వీటిని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేద్దాం, మనం బయటికి తీసేద్దాము. వీటిని బయటికి తీసేసాను. చూడండి, కొద్దిగా కూడా ఆయిల్ పీల్చలేదు, ఇవి డ్రైగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, వీటి శబ్దంతోనే మీకు తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయి ఇవి. ఎంత క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మన సూపర్ టేస్టీ hyderabadi lukhmi తినడానికి సిద్ధంగా ఉందండి. వీటిని నేను ప్లేటింగ్ చేసి చూపిస్తాను. వీటిని మనము టమాటో సాస్తో డిప్ చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీకు తుంచి చూపిస్తాను ఎంత క్రిస్పీగా వచ్చిందో ఇది. చూడండి, చాలా చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇలా డిప్ చేసుకుని తింటే కరకరలాడిపోతుందండి. కీమా అయితే సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. Thank you for watching my channel.